అప్పట్లో మన తాతలు తండ్రుల కాలాల్లో ఒక్కసారి మనువాడామంటే చచ్చేదాకా వాళ్లే కలిసి ఉండేది. కానీ మారిన ఈ కాలంలో బంధాలు కలకాలం నిలవాలంటే పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తుంది. ఈగోలు, పెద్ద ఉద్యోగాలు, ఆర్థిక స్వాతంత్రం, లగ్జరీ పెంపకాలతో జంటలు కలిసి ఉండటం నానా కష్టమవుతోంది. 2 నిమిషాల్లో మ్యాగీ అయినట్టుగా ఇన్స్టంట్ బంధాలు విడిపోవడాలు జరుగుతూ ఉన్నాయి. సెలబ్రిటీల నుంచి సామాన్యుల దాకా ఇదే ట్రెండ్ కొనసాగుతోంది. అయితే ఇప్పుడు హైదరాబాద్ యువతలో కొత్త ట్రెండ్ హాట్ టాపిక్ గా మారింది. అదే హుష్ డేటింగ్. ప్రేమ, స్నేహం, బంధాల విషయంలో గతంలో ఉన్న పద్ధతులకు భిన్నంగా అత్యంత గోప్యంగా సాగే ఈ సరికొత్త రిలేషన్షిప్ స్టైల్ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ యువత మధ్య తాజాగా వినిపిస్తున్న ఈ కొత్త పదం పేరు హుష్ డేటింగ్. పేరుకు తగ్గట్టే ఇది హుష్. ఎవరికీ తెలియకుండా, సోషల్ మీడియాలో హడావిడి లేకుండా, కనీసం సన్నిహిత మిత్రులకు కూడా చెప్పకుండా సాగించే డేటింగ్ స్టైల్ ఇదే. కమిట్మెంట్ లేని రిలేషన్షిప్స్, ప్రైవసీకి అత్యధిక ప్రాధాన్యం ఇవ్వడం ఈ ట్రెండ్ లోని ప్రధాన సూత్రాలు. నేటి వేగవంతమైన ప్రపంచంలో యువత రకరకాల ఒత్తిళ్లను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ ట్రెండ్ పెరగడానికి ఇదే కారణంగా కనిపిస్తోంది. ఎప్పుడు పెళ్లి, ఎవరితో తిరుగుతున్నావు వంటి ప్రశ్నల నుంచి, సమాజపు జడ్జ్మెంట్స్ నుంచి తప్పించుకోవడానికి చాలా మంది ఈ రహస్య మార్గాన్ని ఎంచుకుంటూ ఉన్నారు. వ్యక్తిగత ఎదుగుదలకు, కెరియర్ కు ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతోనే నో లేబుల్ బంధాలకు మొగ్గు చూపుతూ ఉన్నారు. ప్రతి విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం కంటే తమ వ్యక్తిగత జీవితాన్ని రహస్యంగా ఉంచుకోవడమే సురక్షితమని భావిస్తూ ఉన్నారు. సాధారణ డేటింగ్ కు దీనికి కొన్ని వ్యత్యాసాలున్నాయి. దీంట్లో ఇన్స్టాగ్రామ్ లో స్టోరీలు, ఫేస్బుక్ స్టేటస్లు ఉండవు. జంటగా దిగిన ఫోటోలు పోస్ట్ చేయరు. ఒకరిపై ఒకరికి పెద్దగా అంచనాలుండవు. ఫలితంగా ఒత్తిడి లేని స్వేచ్ఛ ఉంటుంది. రద్దీగా ఉండే పబ్లిక్ ప్రదేశాల కంటే ఏకాంతంగా ఉండే ప్రదేశాలకే ప్రాధాన్యత ఇస్తారు. మన బంధానికి పేరేంటి అనే ప్రశ్నను వీలైనంత వరకు దాటివేస్తారు. IT రంగం, స్టార్టప్ కల్చర్ ఎక్కువగా ఉన్న హైదరాబాద్ లో ఆధునిక భావాలు వేగంగా విస్తరిస్తూ ఉన్నాయి. జీవితాన్ని ఆస్వాదించాలి, వెంటనే బంధాలకు పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు అని కొందరు అంటూ ఉంటే, మరికొందరు మాత్రం సీక్రెట్ రిలేషన్షిప్ కంటే స్పష్టత ఉన్న బంధాలే మానసిక ప్రశాంతతను ఇస్తాయి అని అభిప్రాయపడుతూ ఉన్నారు. హుష్ డేటింగ్ అనేది మారుతున్న కాలానికి, మారుతున్న మనుషుల విధానానికి ఒక ప్రతిబింబం. ఇది కొందరికి సౌకర్యంగా అనిపించవచ్చు, కానీ అవగాహన లేకపోతే భావోద్వేగపరమైన ఇబ్బందులకు దారితీయొచ్చు. ఏ బంధంలోనైనా పరస్పర గౌరవం, స్పష్టత ఉండటం ముఖ్యం. ట్రెండ్ ను గట్టిగా ఫాలో అవ్వడం కంటే మన మనసుకు ఏది సరైందో ఆలోచించి నిర్ణయం తీసుకోవడమే నిజమైన పరిణితిగా చెప్పుకోవచ్చు.